పత్తికొండ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి కలుగొట్ల సర్పంచ్ మద్దిలేటి సవాల్. కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే కంగాటి శ్రీదేవికి వెల్దుర్తి మండలంలోని కలుగొట్ల సర్పంచ్ మద్దిలేటి సవాల్ విసిరారు. తమ గ్రామానికి ఎమ్మెల్యే ఎప్పుడు వచ్చినా మీరు తెలుగుదేశం సర్పంచ్ని గెలిపించుకున్నారు, అందుకే కలుగొట్ల అభివృద్ధి చెందడం లేదని పలుసార్లు పేర్కొన్నట్లు సర్పంచ్ మద్దిలేటి తెలిపారు. దీనిపై సర్పంచ్ మద్దిలేటి స్పందిస్తూ, ఎమ్మెల్యే గారు, వెల్దుర్తి మండలంలో వైసీపీకి చెందిన సర్పంచులు చాలామంది ఉన్నారు. వారి గ్రామాలు ఎందుకు అభివృద్ధి చెందలేదని ప్రశ్నించారు. తమ పంచాయతీ నిధులను ముఖ్యమంత్రి వాడుకోలేదా అని నిలదీశారు. పంచాయతీ నిధులన్నీ ప్రభుత్వం వాడుకుంటే ఇంకెక్కడ పంచాయతీలు అభివృద్ధి చెందుతాయన్నారు. ముందుగా మీ వైసీపీ సర్పంచులు ఉన్న పంచాయతీలను అభివృద్ధి చేసి నా గురించి మాట్లాడండి అని కలుగొట్ల సర్పంచ్ మద్దిలేటి ఎమ్మెల్యేకి హితవు పలికారు.
ఇన్ఛార్జ్ గారికి, మన మండల మన మండల ఎక్స్ ఎంపీపీ సుబ్బరాయణ గారికి, కె ప్రభాకర్ గారికి నా హృదయపూర్వక వందనాలు. ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్క టీడీపీ కార్యకర్త కూడా నా పాదాభివందనములు. నేను ఇంతవరకు అయితే ఎప్పుడు కూడా ఏం మాట్లాడలేదు, ఏ స్పీచ్ కూడా ఇవ్వలేదు. ఈ రోజు నేను ఫస్ట్ టైం మాట్లాడేది ఏంటంటే, ప్రతిసారి కూడా ఎమ్మెల్యే వచ్చి మీ టీడీపీ సర్పంచ్లు అనవసరంగా గెలిపించుకున్నారు, ఊరు అందుకే అభివృద్ధి కాలేదంటున్నారు. నేను ఒకటే ఎమ్మెల్యేకి సవాల్ విసురుతున్నా, ఏంటంటే ఇక్కడ ఉన్న కలగొట్ల మాత్రమే ఇప్పుడు కృష్ణాపురంలోనో లేకుంటే పులగుల్లో రమణపురంలో ఉన్న వైసీపీ సర్పంచ్లే వాళ్ళు ఏ వాళ్ళు కూడా మీ సర్పంచ్లు కూడా అడక తింటున్నారు. ఈ రోజు కేవలం మీ జగన్మోహన్ రెడ్డి పుణ్యాన్ని అడక తింటున్నారు. కానీ మాకు వచ్చిన పన్నెండు వేల ఐదు వందల కోట్లు కూడా మీ జగన్మోహన్ రెడ్డి వాడేసుకొని యూజ్ చేసుకున్నాడు. ఇప్పుడు నన్ను అనాలంటే నువ్వు ఫస్ట్ పక్కన కూడా డెవలప్ చేసి వచ్చి నా ఊరు గురించి మాట్లాడు. ఇదే టీడీపీ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం టీడీపీ వచ్చిన తర్వాత మండలంలోకి కలగొట్లనే ఫస్ట్ అభివృద్ధి చేస్తా అని చెప్పి నేను మాటిస్తున్నాను, నెరవేర్చుకున్నాను. ఇక్కడ ఇది ప్రతి ఒక్కరు కూడా మండలంలోకి మన ఊరే మెజార్టీ వచ్చే పరిస్థితి ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మనది ఐదు వందల నుంచి వెయ్యి వరకు మెజార్టీ తెచ్చుకొని అని చెప్పి మనం నేను ఫస్ట్ నుంచి కూడా చెప్తున్నాను. నా మాటను ఊము చేయకుండా నెరవేర్చాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రతి ఒక్కరికి నా వందనాలు.